మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు నామినేటెడ్ పదవుల జాతర కొనసాగుతుంది. పార్టీ కోసం పనిచేసిన నాయకులకు నామినేటెడ్ పదవుల్లో అవకాశం దక్కనుంది. పలు దేవాలయాలకు దేవాదాయ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతిపాదించిన నాయకులకు నామినేటెడ్ పదవుల్లో చోటు దక్కనుంది. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్లో నామినేటెడ్ పదవులను ఆశించి భంగపడిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు పలు దేవాలయాల్లో స్థానం కల్పించే అవకాశం ఉంది. అక్కడ అన్యాయం జరిగిన వారికి ఆలయాల నామినేటెడ్ పదవుల్లో న్యాయం చేసేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ సర్దుబాటుపై దృష్టి పెట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం గత పది సంవత్సరాలుగా నామినేటెడ్ పదవుల కొరకు ఎదురు చూస్తున్న నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మంచి రోజులు వచ్చాయి. కంటోన్మెంట్ నియోజకవర్గంలో సైతం కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండడంతో నియోజకవర్గంలో పార్టీ జెండా మోస్తూ తన గెలుపు కొరకు కృషి చేసిన నాయకులకు నామినేటెడ్ పదవుల్లో స్థానం కల్పించి సరైన గుర్తింపాలనే ఆలోచనతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉన్నట్లుగా తెలుస్తుంది. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మూడు దేవాలయాల్లో నామినేటెడ్ పదవుల భర్తీ కొరకు దేవాదాయ శాఖ నోటిఫికేషన్ను జారీ చేసింది. ఇటీవలే Bowenpally market yard chairman, vice chairman, డైరెక్టర్ల నియామకం కొరకు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పన్నెండు మంది అభ్యర్థుల జాబితాను ప్రభుత్వానికి అందజేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్య నాయకులతో పాటు శ్రీ గణేష్ అనుచర వర్గం, mynampally హనుమంతరావు అనుచర వర్గానికి, కంటోన్మెంట్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్లో చోటు దక్కనుంది. శ్రీ గణేష్ ప్రతిపాదన చేసిన లెటర్ బహిర్గతం కావడంతో మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పోస్టులను ఆశించిన తమ పరిస్థితి ఏమిటంటూ పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆశ్రయించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు దేవాలయాలకు నామినేటెడ్ పదవుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కావడంతో మార్కెట్ యార్డ్ పోస్టును ఆశించి నిరాశలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ బుజ్జగిస్తున్నారు. దేవాలయాల్లో చైర్మన్ పదవితో పాటు ధర్మకర్తల పదవుల్లో అవకాశం కల్పిస్తామని శ్రీ గణేష్ పార్టీ కొరకు పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు తెలియజేస్తున్నారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, పికెట్ లక్ష్మీనగర్ హనుమాన్ దేవాలయం, సిక్ విలేజ్ శ్రీదేవి మహంకాళి అమ్మవారి దేవాలయాలకు నామినేటెడ్ పదవుల భర్తీ కొరకు దేవాదాయ శాఖ రెండు రోజుల క్రితం నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో నిరాశలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు తన గెలుపు కొరకు పనిచేసిన నాయకులను సైతం దేవాలయాల్లో అవకాశం కల్పించాలనే ఆలోచనతో శ్రీ గణేష్ సర్దుబాటు చేస్తున్నట్లుగా సమాచారం. కాంగ్రెస్ పార్టీని వీడకుండా పనిచేసిన వారు పదుల సంఖ్యలో ఉండగా పార్టీ అధికారంలోకి రావడంతో వందల సంఖ్యలోకి కాంగ్రెస్ పార్టీ నాయకులు మారారు. ఏ నాయకుడైనా ఎమ్మెల్యే గెలుపు కొరకు పనిచేశామంటూ గొప్పగా చెప్పుకుంటారు. నామినేటెడ్ పదవుల్లో తమకు అవకాశం కల్పించాలంటే తమకు అవకాశం కల్పించాలంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విన్నపాలు చేసుకుంటున్నారు. మరోవైపు ఎన్నికల ముందు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనల మేరకు పార్టీలు మారిన నాయకులకు గుర్తింపు తగ్గిందన్న వాదన వినిపిస్తుంది. తమ అవసరం తీరిన తర్వాత ఎవరు పట్టించుకోవడం లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నామినేటెడ్ పదవుల్లో ఎవరికి అవకాశం దక్కుతుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. కంటోన్మెంట్ నాలుగో వార్డు ప్రజలకు బోనాల జాతర శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం బోనాల జాతరను విజయవంతంగా నిర్వహిస్తున్న ఆలయ నిర్వాహకులకు, భక్తులకు బోనాల జాతర శుభాకాంక్షలు. అమ్మవారి అనుగ్రహం ఎల్లవెల్లలా మీపై ఉండాలని కోరుకుంటూ పనాస సంతోష్, సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. బోనాల పండుగొచ్చే మరి నేతలు ఏమయ్యారు?
ఏ దూసుకోను
ఇన్నాళ్ళు మైహోనా అంటూ వెంటుండి పండగలో సందడి చేసిన నేతలంతా ఇప్పుడు కనిపించకుండా పోవడం వెనక కారణం ఏమిటి?
బాలా దువ్వెనలే కోరింది, ఊగే తందుకు బాలా
మీ ఇంట పండుగ అంటే మా ఇంట పండుగే అంటూ బోనాల వేళ ఆలయాల్లో వాలిపోయే నేతలు ఇప్పుడు ఆహ్వాన పత్రిక అందుకోవడానికి కూడా కానరాకుండా పోయారా?
తొట్టెలే కోరింది,
బస్తీని బస్తీని చుట్టేసి ఆలయం చుట్టూ చక్కర్లు కొట్టి ఆహ్వాన పత్రిక అందుకున్న వెంటనే వారి ఆశ తీర్చే నేతలు ఇప్పుడు అదృశ్యం కావడం వెనక అసలు సత్యం ఏమిటి?
తందుకే దేవి ఉట్టులే కోరింది, అత్తరులు పూలాలు
మా వంతు సహాయం అంటూ ప్రభుత్వంలో ఉన్న పార్టీ, హిందూవాదులమంటూ కాసయ్య పార్టీ, మేం వస్తాం కానీ ప్రస్తుతానికి మాత్రం నో అపాయింట్మెంట్ అంటూ గులాబీ పార్టీ, ఏంటి మరి ఈ మూడు పార్టీల నేతల తీరు?
రత్తులా కోరింది, గుమ్మడి
ఇన్నాళ్ళు పండుగొస్తే చాలు పరుగులు పెట్టి ఆహ్వాన పత్రికల కోసం ఎదురు చూసిన నేతలంతా ఇప్పుడు ఆహ్వానం అందుకోవడానికి కూడా భయపడడం వెనుక కారణాలేమిటి? ముందు మా ఇంటి అంటే మా ఇంటికి అంటూ ఎన్నాళ్ళు పట్టుబట్టిన నేతలు ఇప్పుడు మొరాయించడం వెనుక ఉన్న కథ ఏమిటి? వాచ్ ఫోకస్, బోనాలొచ్చే నేతలు కానరాకపోయే నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
దుప్పులు మా చెమిడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే.
కంటోన్మెంట్లో ఇప్పుడు బోనాల పండుగ వచ్చిన నేతలు మాత్రం పండుగలో కాస్త కష్టమే అన్నట్లుగా పరిస్థితి మారింది. ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఆ పరిస్థితి లేకపోగా వార్డులో ఆధిపత్యం కోసం ఎదురు చూస్తున్న నేతలు మాత్రం మా ప్రభుత్వం నుంచి చెక్ అందిందా అంటూ పలకరించి బోనాల వేడుకల్లో పాల్గొంటున్నారు. వార్డుల్లో చక్రం తిప్పగల నేతలు దేవాలయాల వద్ద ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ కాస్త ఏర్పాట్లు తక్కువైనా సమస్య కనిపించినా వెంటనే అధికార పార్టీ నేతలుగా కంటోన్మెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి మరీ సమస్యను పరిష్కరించి అధికారం మా చేతిలోనే ఉందంటూ జంపనతో పాటు పలువురు నేతలు ముందుకు సాగుతుండగా, ఇక బోర్డుతో పాటు మేము బడా నేతలం అనుకున్న నేతలు అదే స్థాయిలో ఆలయం వద్ద చక్కర్లు కొడుతూ ఇలా ఇంకేమైనా కావాలా అంటూ ప్రశ్నలు సంధించి బోనాల వేడుకలను తమ వంతు సహాయం అందించి కొత్త జోష్ మీద ఉన్నారు. కాంగ్రెస్ నేతలు ఎక్కడ చూసినా గతనాటి కంటే ముందు వరుసలో ఉండి వేడుకల్లో పాల్గొనడంతో పాటు అన్నింటా మేమే అంటూ ముందుకు సాగుతుండగా వార్డుల్లో చక్రం తిప్పాలనుకునే నేతలు తమ గుర్తింపుకు కష్టపడుతుంటే సీనియర్లు మాత్రం ఆడుతా పాడుతా తమ వంతు ఆర్థిక సహాయాలు నిర్వాహకులకు అందించి తాము వచ్చినప్పుడు ఎలా సన్మానించాలో ముందే ఆర్డర్లు వేసేస్తున్నారు. ప్రస్తుతం బీజేపీ పార్టీలో నేతల సంఖ్య భారీగా ఉన్న బోనాల జాతర వేడుకల్లో మాత్రం వారి సందడి గతనాటి కంటే తగ్గిందనే చెప్పాలి. ప్రస్తుతం విలీన అంశంతో పాటు పలు అంశాలు సాగుతుండగా కొందరు నేతలు ఈ వ్యవహారంలో బిజీగా మారితే ఆర్థిక సహాయంతో తోడుగా నిలవాల్సిన నేతలు మాత్రం ఇప్పుడు ఆహ్వాన పత్రిక అందుకోవాలంటే జంకుతున్నారు. ఇన్నాళ్లు బోర్డు పాలక మండలి పదవులు అందుకోవాలనుకున్న నేతలు ఇప్పుడు వస్తాయో రావో తెలియని ఎన్నికల కోసం తలకు మించిన భారం ఎందుకని కొందరు ఆలయ నిర్వాహకుల ఆహ్వానాన్ని అందుకోవడానికి కూడా అందుబాటులో లేకుండా మరికొందరు ఆహ్వానం అందినా మరలా కలుద్దామంటూ దాటవేస్తున్నారు. మరికొందరైతే ఇక కాల్స్ కూడా ఎత్తే పరిస్థితి లేకపోగా ఇన్నాళ్లు తమ రాక కోసం, ఆహ్వానం కోసం ఎదురు చూసిన నేతల్లో ఒక్కసారిగా వచ్చిన మార్పుతో నిర్వాహకులు హైరాణ పడుతున్నారు. ఏంటి ఇలా అనుకునే పరిస్థితి వారిదైతే బోనాల జాతరలకు వస్తారా అంటే ఆనాటికి ఆ సమయానికి ముందస్తు సమాచారం ఇస్తామంటూ వారి నుంచి వస్తున్న సమాధానంతో ఇక వారిని కలిసినా తమకు లాభం లేదని పలువురు భావిస్తున్నారు.
మామిడి తోరణాలు
అన్నిటికంటే నాడు బలంగా నేడు బలహీనపడుతూ వస్తున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ప్రస్తుతానికి బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత, గజ్జల నగేష్, క్రిషాంక్ మాత్రమే కాస్త అందుబాటులో వారికి సమయం ఇచ్చి కలిసేందుకు సమయం ఇస్తుండగా, ఇన్నాళ్ళు బోర్డుని ఏలి పండగొస్తే చాలు అలా చేయండి ఇలా చేయండి అంటూ ఆర్డర్లు వేసి ఆర్థికంగా తమ వంతు సహాయాలు అందించిన నేతలు కాస్త ఇప్పుడు కనుచూపు మేరలో కూడా కనిపించకుండా పోయారు. చాలా మంది గులాబీ పార్టీ మాజీ మెంబర్ల పరిస్థితి ఇదే కాగా, ఇక ఎన్నికలు లేవు, గెలిచిన ఎమ్మెల్యే తమవారు కాదు, లేనిపోని భారం మనకెలా అంటూ వారంతా ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అన్నట్లుండగా ముట్టుకుంటే మనకు వాచిపోద్ది అన్న భావనతో పలువురు నేతలు బోనాల జాతర ఆహ్వానాలకే దూరంగా ఉన్నారు. వార్డుల్లో ఇన్నాళ్ళు రాజ్యాధిపతులుగా ఎన్నికలొచ్చినా బరిలో మేమే గెలిచేదే మేమే అంటూ సాగిన నేతలు కాస్త ఇప్పుడు వార్డుతో తమకేం సంబంధం లేదన్నట్లుగా వ్యవహరిస్తుండగా, ఇన్నాళ్ళు తమ వంతు సహాయాలంటూ చేతులు తడిపిన నేతలు కాస్త ఇప్పుడు చేతులు తడుముకుంటూ అంతా ఖాళీ అన్నట్లుగా చూపిస్తుండగా, ఇక కొందరైతే ప్రస్తుతానికి అందుబాటులో కూడా లేకపోవడం, ఇక చేసేదేమి లేక మీరైతే మా ఆహ్వానాలతో బోనాల పండుగకు రండి ఆహ్వానాన్ని తెలియజేసి వట్టి చేతులతో వెనుదిరుగుతున్నారు నిర్వాహకులు.
అమ్మ మంగళారతులు నీకుండా నా బోనాలు మా గండాల దీపాలు.
కంటోన్మెంట్ బోర్డుకు ప్రస్తుతానికి ఎన్నికలు లేవు. విలీనం ముచ్చట ఎప్పుడు జరిగిపోతుందో తెలియదు. మరి ఏడాదిలో ఏదైనా అద్భుతం జరుగుతుందా అంటే అందులో కూడా క్లారిటీ లేదు. ఇప్పుడు పెట్టుబడి పెడితే తమ రాజకీయానికి ఇప్పుడు ప్లస్ అవుతుందా అంటే అసలు తమకు రాజకీయ యోగం ఉందో లేదో తెలియని పరిస్థితి కాగా, నేటి పరిస్థితులను నేతలను వెక్కిరిస్తుండగా ఇక బ్యానర్లు వేయడానికి కూడా కొందరు నేతలు ముందుకు రాకపోగా, ఇక ఇప్పుడు సహాయం పేరుతో సందడి చేసి ఖజానా ఖాళీ చేసుకోవడం కన్నా మన ఇంటి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకొని వారందరికీ ఆతిథ్యం తమ ఇంట్లో ఇద్దామంటూ కొందరు నేతలు భావిస్తుండగా, ఇదే ఫైనల్ అంటూ పంపకాలొద్దు, భోజనాలే ముద్దు అంటూ నేతలు ముందుకు సాగుతుండడం విశేషం.
అప్పాలు తోరణాలు అరే ఆ గండా.
కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు మహంకాళి అమ్మవారి ఆశీస్సులు ఎలవెలలా ఉండాలని కోరుకుంటూ కంటోన్మెంట్ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. బోనాల పండుగకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. గజ్జల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్. ప్రజానాట్య మండలి హైదరాబాద్ నగర కమిటీ ఆధ్వర్యంలో తిరుమలగిరి ప్రభుత్వ పాఠశాలలో ఫోటో ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేశారు. డ్రగ్స్ తీసుకోవడం వల్ల వచ్చే ప్రమాదాలపై పాఠశాల విద్యార్థులకు అవగాహన కల్పించారు. డ్రగ్స్ బారిన పడి ఎంతో మంది విద్యార్థులు తమ జీవితాలను నాశనం చేసుకుంటారని, వారి జీవితాలను కళ్లకు కట్టినట్టుగా నాటక ప్రదర్శన రూపంలో ప్రదర్శించారు. డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమం ప్రజానాట్య మండలి నగర నాయకురాలు సునీత ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా S I Prashanth, school H M Ramanamurthy, doctor Ramadevi, Anitha, టీచర్లు శ్రీనివాసరావు, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అనారోగ్యానికి గురై నీమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఓ రోగికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో ఎల్ఓసీ పత్రాన్ని మంజూరు చేయించి తన ఔన్నత్యాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాబురావు చాటుకున్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో నివాసం ఉండే నర్సయ్య శ్వాసకోశ వ్యాధితో నీమ్స్ ఆసుపత్రిలో చేరారు. నాలుగు లక్షల రూపాయల వైద్య ఖర్చులవుతాయని ఆసుపత్రి వర్గాలు చెప్పడంతో బస్తీ నాయకుడు దుద్దెల బాబురావును ఆశ్రయించారు. వెంటనే ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేశారు. బాధితుడికి రెండు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి మంజూరు కావడంతో ఎల్ఓసీ పత్రాన్ని బాబురావు నర్సయ్య కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కాంగ్రెస్ నాయకుడు బాబురావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎండీ పాషా, పంగారాజయ్య, పరశురాం, లోకేష్ కుమార్, హరిరాజు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడ కమ్యూనిటీ హాల్లో వైద్య శాఖ సిబ్బంది చిన్నారులకు జేఈ వ్యాక్సిన్ వేశారు. తొమ్మిది నెలల నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలకు తప్పనిసరిగా జేఈ వ్యాక్సిన్ వేయించాలని వైద్య సిబ్బంది తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. బీఆర్ఎస్ నాయకుడు రావుల సతీష్ కాకాగూడలో ఏర్పాటు చేసిన క్యాంపును సందర్శించి కాకాగూడ వాసులకు క్యాంపుపై అవగాహన కల్పించారు. తప్పనిసరిగా పదిహేను సంవత్సరాల లోపు వారికి జేఈ వ్యాక్సిన్ వేయించి మెదడు వ్యాపు వ్యాధి సోకకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
ఇంజెక్షన్ మీరు ఓకే అంటే మీరు కార్డు తీసుకొని వస్తే మీకు ఇస్తాం. ఒకసారి అడగండి, జేఈ వ్యాక్సిన్ లేదని మేము జీరో జీరో పెట్టినాం.
కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. కోరిన కోర్కెలు తీర్చే మహంకాళి అమ్మవారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ Manne Krishank, mineral development corporation మాజీ చైర్మన్. బోయిన్పల్లి ప్రాంతంలో ఏ కార్యక్రమమైనా ఆ నేత మొదటి అతిథిగా మారిపోయి సందడి చేస్తున్నారు. అందరి నేతలు ఎలా ఉన్నా ఆయన మాత్రం రోజుకో కార్యక్రమంతో వార్తల్లో నిలుస్తున్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నోవాకేర్ ఆసుపత్రి వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆరోగ్య పరీక్షలతో పాటు పలు రకాల దీర్ఘకాల వ్యాధులకు మందులను కూడా ఉచితంగా అందజేయగా కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని హెల్త్ క్యాంపును ప్రారంభించారు. ఉచిత ఆరోగ్య శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలంటూ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నోవాకేర్ సిబ్బంది ఆనంద్, వైద్యులు దివ్య, ఆర్ సుందర్, ఆలయ కమిటీ సభ్యులు నారాయణ, లక్ష్మణ్, దుర్గయ్య, ధనంజయ్తో పాటు పలువురు పాల్గొనగా అనంతరం ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో కలిసి సామాజిక భవన్ను ప్రారంభించారు. డివైఎఫ్ఐ అధ్యక్షుడు వెంకటేష్ తో కలిసి భగత్ సింగ్ పేరిట ఏర్పాటు చేసిన భవనాన్ని ప్రారంభించడంతో పాటు దేశ సేవలో ప్రాణాలు అర్పించిన మహనీయుడి పేరుతో భవనం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని యువత భగత్ సింగ్ లాంటి స్వతంత్ర సమరయోధులను ఆదర్శంగా తీసుకోవాలంటూ కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకుడు కర్రా జంగయ్య, డివైఎఫ్ఐ కార్యదర్శి శ్రీధర్, కల్లుగీత కార్మిక సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకట నరసయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు. నగర్ బాలన్ రాయ్కి చెందిన శ్రీనివాస్ కు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిన చెక్కును మాజీ మంత్రి మల్లారెడ్డి అందించారు. అనారోగ్య కారణంగా శ్రీనివాస్ ఆసుపత్రిలో చికిత్స పొందగా అనంతరం ఆర్థిక ఇబ్బందులతో సీఎం రిలీఫ్ ఫండ్ను దరఖాస్తు చేసుకున్నారు. ఈ తరుణంలో నేడు సీఎం రిలీఫ్ ఫండ్ను చెక్కును మల్లారెడ్డి మంజూరు చేయగా వచ్చిన చెక్కును మల్లారెడ్డి లబ్ధిదారుడికి అందించారు. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల మంజూరు కాగా చెక్కును స్థానిక నేతలతో కలిసి శ్రీనివాస్ అందుకున్నారు. కార్యక్రమంలో అజయ్, వెంకటరాములతో పాటు పలువురు పాల్గొన్నారు. కోరిన కోరికలు తీర్చే మహంకాళి అమ్మవారి బోనాల జాతర శుభాకాంక్షలు. మారేడుపల్లి, బోయిన్పల్లి, రసూల్పుర, బొల్లారం అమ్మవారి బోనాల జాతరకు విచ్చేస్తున్న కంటోన్మెంట్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. ముప్పిడి గోపాల్, బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు.
బోనాల జాతరకు కంటోన్మెంట్లోని అమ్మవారి ఆలయాలు ముస్తాబయ్యాయి. అమ్మవారి ఆలయాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆదివారం జరిగే బోనాల ఉత్సవాలకు ఆలయ పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికతను చాటుకున్నాయి. విద్యుత్ దీపాల వెలుగుల మధ్య ఆలయాలు సరికొత్త శోభను సంతరించుకున్నాయి. ఆలయ చుట్టుపక్కల భక్తిని చాటేలా భక్తి గీతాలతో పరిసర ప్రాంతాలు మారుమ్రోగుతున్నాయి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర అనంతరం వచ్చే ఆదివారం రోజున పెద్ద ఎత్తున కంటోన్మెంట్ బోనాల జాతరను నిర్వహిస్తుంటారు. బోనాల జాతరకు ముస్తాబైన అమ్మవారి ఆలయాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో బోయిన్పల్లికి ప్రత్యేక గుర్తింపు ఉంది. బోనాల జాతర వచ్చిందంటే ఏడుగుళ్లు దేవాలయాలు సందడిగా మారుతుంటాయి. బోయిన్పల్లి పరిసర ప్రాంతాలతో పాటు నగర నలుమూలల నుంచి సెవెన్ టెంపుల్లోని అమ్మవార్లను దర్శించుకుని పూజలు నిర్వహిస్తుంటారు. పెద్ద ఎత్తున రెండు రోజుల పాటు బోనాల జాతర కొనసాగుతుంటుంది. ఆదివారం బోనాల సమర్పణ, రాత్రి పలహార బండ్లు, తొట్టెల ఊరేగింపు జరుగుతుంది. రెండో రోజు సోమవారం రంగం కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. జగదీష్ పచ్చికుండపై నిల్చుని అమ్మవారిని ఆవహించుకుని భవిష్యవాణి వినిపిస్తారు. పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహిస్తుంటారు. బోనాల పండుగను పురస్కరించుకుని బోయిన్పల్లి పరిసర ప్రాంతాలపై ఉన్న అమ్మవారి ఆలయాలు బోనాల వేడుకకు ముస్తాబయ్యాయి. నగరంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన మారేడుపల్లి మైసమ్మ ఆలయం బోనాల జాతరకు సిద్ధమైంది. గత కొన్ని రోజులుగా మారేడుపల్లి మైసమ్మ దేవాలయం వద్ద బోనాల జాతర ఏర్పాట్లో నిర్వాహకులు కిట్టు యాదవ్, తిరుమల వంశీలు నిమగ్నమయ్యారు. మారేడుపల్లిలో ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల ఎల్ఈడీ సెట్టింగ్లను, పలహార బండ్ల ఊరేగింపు, కళాకారుల ప్రదర్శనలు తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. అడుగు తీసి అడుగు వేయలేనంత జనసందోహాల మధ్య బోనాల పండుగ వేడుకలు జరుగుతుంటాయి. ఆదివారం తెల్లవారుజాము నుంచి అమ్మవారికి బోనాలను సమర్పిస్తుంటారు. మొదటి బాణాన్ని కిట్టు యాదవ్ కుటుంబ సభ్యులు సమర్పించనున్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు బోనాల సమర్పణ కొనసాగుతుంది. రాత్రి పలహార బండ్ల ఊరేగింపు, కళాకారుల ఆటపాటలతో మారేడుపల్లి ప్రాంతం తిరునాళ్లను తలపించేలా సందడిగా మారుతుంది. సోమవారం అమ్మవారి దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. సాయంత్రం నిర్వహించే పలహార బండ్ల ఊరేగింపును చూసేందుకు నగరం నలుమూలల నుండి ప్రజలు తరలివచ్చి పోతురాజుల విన్యాసాలు, కళాకారుల ఆటపాటలు, విద్యుత్ దీపాల సెట్టింగ్లను తిలకిస్తూ బోనాల పండుగను ఎంజాయ్ చేస్తుంటారు. మారేడుపల్లిలో జరిగే బోనాల పండుగను వీక్షించేందుకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివస్తుండడం విశేషం. కంటోన్మెంట్ రెండో వార్డు బోనాల పండుగకు ముస్తాబైంది. రెండో వార్డులోని పలు అమ్మవారి దేవాలయాలు సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఆలయాల వద్ద బోనాలను సమర్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. అమ్మవారి ఆలయాలు విద్యుత్ కాంతులతో వెలుగులను విరాజిల్లుతున్నాయి. Krishnanagar, Rasoolpura, Indiramanagar, silver compound, Ambedkar Nagar, Kangal చౌరస్తా తదితర ప్రాంతాల్లో అమ్మవారి ఆలయాలు బోనాలకు ముస్తాబయ్యాయి. కంటోన్మెంట్ మూడో వార్డులో బోనాల పండుగ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అమ్మవారి ఆలయాల వద్ద ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు ఏర్పాట్లు చేశారు. Sikh village, Mudfort, Ambedkar Nagar, Wahab Nagar తదితర ప్రాంతాల్లో అమ్మవారి ఆలయాలు బోనాలకు సిద్ధమయ్యాయి. కంటోన్మెంట్ నాలుగో వార్డులో పికెట్లోని పలు దేవాలయాలను పుష్పగుచ్చాల అలంకరణతో ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి. బోనాల పండుగ వేడుకల్లో భాగంగా నాలుగో వార్డులోని పలు అమ్మవారి దేవాలయాలను విద్యుత్ దీపాలు, పుష్పగుచ్చాల ప్రత్యేక అలంకరణతో చూడముచ్చటగా తీర్చిదిద్దారు. కంటోన్మెంట్ ఐదో వార్డులో సెకండ్ లక్ష్మీనగర్, సంజీవయ్య నగర్, కాకాగూడ తదితర ప్రాంతాల్లోని మహంకాళి అమ్మవారి బోనాల జాతరకు ఆలయాలు ముస్తాబయ్యాయి.
బోనాల పండుగను పురస్కరించుకుని ఆలయాల వద్ద కాంగ్రెస్, బీజేపీ నాయకులు పోటాపోటీగా ఫ్లెక్స్లతో ఆకట్టుకుంటున్నారు. ఆలయాలకు వచ్చే భక్తులకు ఘన స్వాగతం అంటూ ఫ్లెక్స్లను జోరుగా ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ ను హైలైట్ చేస్తూ వారి అనుచర వర్గం, నియోజకవర్గ నాయకుల పేర్లతో ప్రతి ఆలయం వద్ద ఫ్లెక్స్లను నెలకొల్పారు. బీజేపీ నాయకులు సైతం పోటాపోటీగా ఫ్లెక్స్లపై దృష్టి పెట్టారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణను హైలైట్ చేస్తూ ఆయన అనుచర వర్గం జోరుగా ఫ్లెక్స్లను ఏర్పాటు చేసి తామేమీ తక్కువ కాదంటూ పోటీ పడ్డారు. రెండో వార్డులో ఒకరిద్దరు బీఆర్ఎస్ నాయకులు ఫ్లెక్సీలలో తమ ఉనికిని కాపాడుకున్నారు. బోయిన్పల్లి సెవెన్ టెంపుల్ వద్ద ఎమ్మెల్యే మల్లారెడ్డి తనయుడు భద్రారెడ్డి పేరుతో ఫ్లెక్స్లను ఏర్పాటు చేసి స్థానిక పరిసర ప్రాంతాలను గులాబీమయంగా తీర్చిదిద్దారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేత సందడి అంతగా కనిపించకుండా పోయింది. మొత్తానికి ఫ్లెక్స్ల ఏర్పాటులో నాయకులకు సైతం ఫుల్ పబ్లిసిటీని బోనాల పండుగ తెచ్చిపెట్టనుంది. సికింద్రాబాద్ బోయిన్పల్లి ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో చదువులే కాదు పండగలను సైతం ఘనంగా నిర్వహిస్తూ సంస్కృతి సాంప్రదాయాలకు మన్నికగా నిలుస్తున్నారు. ఏ పండగొచ్చినా ఆ పండగ యొక్క విశిష్టతను తెలియజేస్తూ విద్యార్థులే పాత్రధారులు, సూత్రధారులుగా వేషధారణ వేయిస్తూ వారిని ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుతున్నారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొంటూ ఆటపాటలతో సందడి చేస్తూ తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో ఒకటైన సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో శనివారం బోనాల పండుగ వేడుకలు అట్టహాసంగా జరిపారు. బోనం అంటే ఏమిటి, పోతురాజులు ఎవరు, అమ్మవారి రూపాలెన్ని, ఇలా అనేక విషయాలను తెలియజేస్తూ విద్యార్థులచే నాటక ప్రదర్శన చేయిస్తూ బోనాల పండుగ వేడుకలను ఘనంగా జరిపారు. విద్యార్థుల ఆటపాటలతో Saint Peter's grammar high school పండుగ వాతావరణాన్ని తలపించింది. ముఖ్య అతిథిగా హాజరైన చైర్మన్ రందిరెడ్డి విద్యార్థులతో కలిసి పండుగ వేడుకలను జరుపుకొని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రిన్సిపల్ జి మైకల్తో పాటు ఉపాధ్యాయులు ఈ వేడుకల్లో పాల్గొని విద్యార్థుల్లో నూతన ఉత్తేజాన్ని నింపారు. ఎస్పీఆర్ గ్రూప్స్ లోని మరో విద్యా సంస్థ అయిన రాక్స్పైర్ పబ్లిక్ స్కూల్లో బోనాల పండుగ వేడుకలు జరిపారు. కళాశాల ప్రిన్సిపల్ శ్రీదేవి, డిగ్రీ కళాశాల principal Geethavani, Rockspire principal Smitha Anthony పాల్గొని విద్యార్థులతో కలిసి పండుగ విశిష్టత తెలియజేస్తూ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదవ తరగతి విద్యార్థులు బోనాల గొప్పతనాన్ని తెలియజేస్తూ చేసిన ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. పోతురాజుల విన్యాసాలు పాఠశాల పరిసర ప్రాంతాలు సందడిగా మారాయి. ముఖ్య అతిథిగా విద్యా సంస్థల చైర్మన్ రంధిరెడ్డి పాల్గొని తమ విద్యార్థులలో ఉన్న ప్రతిభను ప్రశంసిస్తూ నూతన ఉత్తేజాన్ని నింపారు. చదువులే కాదు, విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను చిన్ననాటి నుంచే విద్యార్థుల్లో అలవర్చుకునేలా ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల అధినేత రణధీర్ రెడ్డి ప్రతి పండుగను ఘనంగా నిర్వహిస్తూ విద్యార్థులను భాగస్వాములు చేస్తుండటంతో తమ విద్యా సంస్థల్లో జరిగే కార్యక్రమాలలో విద్యార్థులు చురుగ్గా పాల్గొంటున్నారు. ఒత్తిడి లేని విద్యను అందించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న ఎస్పీఆర్ గ్రూప్స్ ఏ కార్యక్రమాలు వచ్చినా విద్యార్థులచే నిర్వహిస్తూ తమ ప్రత్యేకతను చాటుకున్నారు.
బోయినపల్లి మాస్టర్ మైండ్ స్కూల్లో పండగ సందడి నెలకొంది. బోనాలను పురస్కరించుకుని చైర్మన్ రాజు సంగాని సూచనల మేరకు పాఠశాల ప్రిన్సిపల్ సునీత సారథ్యంలో ఉపాధ్యాయులు విద్యార్థుల బోనాల పండుగ వేడుకలు జరుపుకున్నారు. బోనాల వేడుకల్లో భాగంగా పోతురాజులు చేసిన సందడి అంతా ఇంత కాదు. విద్యార్థులు పోతురాజుల వేషాధరణతో అలరించగా ఉపాధ్యాయురాలు విద్యార్థినులు బోనం ఎత్తుకుని పాఠశాల ప్రాంగణంలో వేడుకలకు జరిపారు. చదువుతో పాటు విద్యార్థులకు అన్ని పండుగల విశిష్టతను తెలియజేసేలా వేడుకలు జరుపుకోవడం జరుగుతుందని ప్రిన్సిపల్ సునీత తెలిపారు. బోనాల పండుగ విశిష్టతను తెలియజేస్తూ పోతురాజుల ప్రాధాన్యత, బోనం తయారీ, అమ్మవారికి సమర్పణ ఇలా అనేక అంశాలను విద్యార్థులకు తెలియజేసేలా మాస్టర్ మైండ్ స్కూల్లో బోనాల పండుగ వేడుకలను జరుపుకోవడం జరిగిందన్నారు. పాఠశాలలో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పోతురాజులు చేసిన విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆటపాటలతో సందడి చేస్తూ పోతురాజుల బోనాల పండుగ వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా తీసుకొచ్చారు. Director Nagaraju, zonal incharge Srinivasarao, dance choreographer విజయలతో పాటు పలువురు పాల్గొన్నారు. దోస్త్ మేరా దోస్త్ అంటూ ఎంఐఎం పార్టీతో సీఎం రేవంత్ రెడ్డి దోస్తి కడితే ఒకే ఒక్కడై బడ్జెట్ పై మంత్రులకు ప్రశ్నలు సంధిస్తూ కయ్యానికి సై అంటూ హరీష్ రావు అదరగొట్టారు. మంత్రులందరినీ వరుసపెట్టి బడ్జెట్లో ఏం కేటాయించారన్న ప్రశ్నలకు హరీష్ రావు సంధిస్తే తామేమీ కక్కు కాదంటూ మంత్రులు గతనాటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై విమర్శల అస్త్రాలు సంధించారు. అక్బరుద్దీన్ ఓవైసీ సీఎం రేవంత్ రెడ్డితో ఉన్న బాల్య జ్ఞాపకాలను అసెంబ్లీలో గుర్తు చేయగా పదేళ్లు దోస్తి కట్టిన పార్టీని వదలలేని తనతో కలిసి వస్తే డిప్యూటీ సీఎం పదవి నీకే అంటూ బంపర్ ఆఫర్ను సీఎం రేవంత్ రెడ్డి అందించగా ఆగ్రహాలు, ఆలోచనలు, పథకాలపై చర్చలు, బడ్జెట్పై లెక్కల మధ్య సాగింది telangana assembly సమావేశం.
मैं जिम्मेदारी लेता हूं। साहब साहब का साहब का मैं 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 मेरा दो, मैं, मेरा दोस्त मेरा बी फॉर्म, मेरा पार्टी के बी फॉर्म ले लिए तो पूरा मेरा ही जिम्मेदार, आने का भी जरूरी नहीं है। नॉमिनेशन के ऊपर उनके दस्तखत ले जाके मैं नॉमिनेशन फाइल करवा देके मैं चुनाव भी नहीं लड़ूंगा। उनका चीफ इलेक्शन एजेंट बनकर मैं कोडंगल में उनको जिता के लेकर आके वहां बिठाऊंगा। वहां पर नहीं, इधर बिठाऊंगा। इधर हमारे भाई को हम डिप्टी सीएम बना लेके यहाँ पर बिठा के अच्छा जो बजट सैंक्शन है उन्हीं से बजट सैंक्शन करवा देंगे।
telangana assembly సమావేశాల్లో బడ్జెట్పై సాగిన సమావేశం కాస్త నేడు రచ్చరచ్చగా సాగింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ మంత్రి హరీష్ రావు ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీపై ప్రశ్నలు సంధించగా ఇక సమాధానాలు చెప్పడానికి అదే రీతిలో కాంగ్రెస్ పార్టీ మంత్రులు స్పందించారు. గతనాటి ప్రభుత్వ పథకాలు నిలిపివేయడం తగదని, పేరు మార్చుకుని కావలిస్తే అమలు చేయాలంటూ హరీష్ రావు సూచించగా గతనాటి పలు పథకాల్లో మీరు చేసిన స్కాములు తెలియదా అంటూ రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. బడ్జెట్లో అసలు లిక్కర్పై వస్తున్న ఆదాయంపై తప్పుడు లెక్కలు వేశారని, ఇలా అయితే గల్లీకో బెల్ట్ షాప్ వేస్తారా హరీష్ రావు ప్రశ్నించగా అదే రీతిలో మంత్రివర్యులు భట్టి విక్రమార్క సమాధానమిచ్చారు. ఇక వాడి వేడిగా మంత్రులు వర్సెస్ హరీష్ రావు అన్నట్లుగా నేటి సమావేశం కాగా తన అనుభవంతో హరీష్ రావు ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తే వారి ఆలోచనలో మంత్రులు ఆయన ప్రశ్నలు సమాధానంగా ఇచ్చి మేము అనుభవజ్ఞులమే అంటూ తెలియజేశారు.
ఇదంతా కాదు బట్టన్నా స్పీకర్ గారు ఇంత పెరిగింది అంత పెరిగిందని సరే లెక్కలు నేను చెప్తా, బుక్కులలో ఉంటుంది కుల్లం కుల్లా. మీరు ఒక్క పది నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వండి. నేను బట్టి గారు పోయి అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్డు మీద నిలబడతాం. రోడ్డు మీద పోయే పది మందిని బీఆర్ఎస్ పాలనలో కరెంటు మంచిగుందా, కాంగ్రెస్ వచ్చిన ఎనిమిది నెలల కరెంటు మంచిగుందా అని అడుగుదాం. కుల్లం కుల్లా జనం చెప్తారు కదా అధ్యక్ష.
అసెంబ్లీ సమావేశంలో ఎంఐఎం పార్టీ తరఫున అక్బరుద్దీన్ అందించిన స్పీకర్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేయగా ఫీజు రియంబర్మెంట్స్ తో పాటు మెట్రో పొడిగింటూ ఏమైందంటూ ప్రశ్నలు సంధించారు. బడ్జెట్ కేవలం ఒక శాతం మాత్రమే మైనార్టీకి కేటాయించారంటూ తెలియజేయడంతో పాటు గతంలో తాను సీఎం రేవంత్ రెడ్డి బాల్య స్నేహితులమని, ఆనాటి రోజుల్లో తమను చూసి మీరేం చేస్తారంటూ అంతా నవ్వుకున్నారని, కానీ ఇప్పుడు సీఎం స్థాయిలో ఆయన ఉంటే ప్రశ్నించే స్థానంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నానంటూ అక్బరుద్దీన్ ఓవైసీ తెలియజేశారు. దీంతో వెంటనే స్పందించిన రేవంత్ రెడ్డి ఇన్నాళ్లకు మిత్రుడు గుర్తుకు రావడం ఆనందంగా ఉందని, పదేళ్లు వారితో దోస్తానం కాస్త సరిగ్గా లేదని, ఇప్పటికైనా తనతో దోస్తానా చేయాలని, మరలా వచ్చే ఎన్నికల నాటికి హెరిటేజ్లను కాపాడుతూ ఓల్డ్ సిటీ మెట్రోను విస్తరించి అదే మెట్రోలో వచ్చి ఓటు అడుగుతానంటూ తెలియజేయడంతో పాటు మిత్రుడు అక్బరుద్దీన్ ఓవైసీకి బంపర్ ఆఫర్ ఇచ్చారు. కొడంగల్లో కాంగ్రెస్ బీఫామ్తో పోటీ చేస్తే గెలిపించే బాధ్యత తనదని, ప్రచారంతో మొదలుకొని అన్ని తానే చూసుకుంటానని, గెలిచిన తర్వాత తన పక్కన డిప్యూటీ సీఎం స్థానంలో కూర్చోబెడతానంటూ అక్బరుద్దీన్ ఓవైసీకి బంపర్ ఆఫర్ విసిరారు CM Revanth Reddy.
Hundred percent से हम लोग मेट्रो रेल बनाने वाले हैं अकबर साहब, इसमें हम पक्का प्लानिंग किए। अब बेफिक्र रहो, आने वाले चुनाव से पहले चंद्रायन गुट्टा में मेट्रो में आके आपसे वोट मांगूंगा। मैं मैं वादा कर रहा हूं। अब पिछले दोस्त को दस साल देखे ना, ये दोस्त को चार साल समय दो, आपके चंद्रायन गुट्टा में मैं खड़े रहकर मेट्रो स्टेशन में आपको वोट मांगेंगे कि भाई इस बार चंद्रायन गुट्टा में कांग्रेस ओबीसी।
ఒకరితో దోస్తి మరొకరితో విద్వేషంతో నేటి అసెంబ్లీ సమావేశం కాగా బీఆర్ఎస్ పార్టీ తరఫున అన్ని తానే మాజీ మంత్రి హరీష్ రావు అన్నింటా ప్రశ్నలతో వారిని ఇరుకున పెడితే ఆయన అనుభవంతో కూడిన ప్రశ్నలకు మంత్రులు తూటాలాంటి జవాబులు అందించగా, ఇక దోస్తు మీరా దోస్త్ అంటూ రేవంత్ రెడ్డి అందించిన ఆఫరుకు చిరునవ్వుతో అక్బరుద్దీన్ సమాధానం అందించగా వాడివేడి చిరునవ్వుల మధ్య నేటి అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. సికింద్రాబాద్ బేగంపేట్ పోలీసులు యాక్టర్ అమన్ సింగ్ పై రేప్ తో పాటు చీటింగ్ కేసు నమోదు చేశారు. బ్రాహ్మణివాడలో నివాసం ఉండే అమన్ సింగ్ బేగంపేటలో నివాసం ఉండే ముప్పై నాలుగేళ్ల మహిళను సోమాజిగూడలో ఓ జిమ్ లో పరిచయం చేసుకున్నారు. మహిళను ప్రేమిస్తున్నానని నమ్మించి పలుమార్లు రూముకు తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటానని నమ్మించి అత్యాచారానికి పాల్పడ్డాడు. అతను పెళ్లి చేసుకుంటాడని నమ్మి పదిహేను లక్షల రూపాయలు లోన్ తీసి ఇవ్వగా డబ్బు తీసుకున్న తర్వాత కనిపించడం మానేశారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోగా అసలు కలవకపోవడంతో మోసపోయానని తెలుసుకున్న మహిళ బేగంపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు అమన్ సింగ్ పై రేప్తో పాటు చీటింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.